ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా బిడ్డలందరూ కూడా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అమృత పలుకులు వినడానికి సిద్ధంగా ఉన్నారా అండి? అయితే తన బిడ్డల కోసం, తన పలుకుల కోసం ఎదురు చూసేటువంటి తన ప్రియమైన బిడ్డల కోసం ఈరోజు బాబాగారు కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఇక నీ కష్టాలన్నీ అంతం చేసేస్తున్నానమ్మా. స్వయంగా నేనే నీ కోసం వస్తున్నాను, సాదరంగా ఆహ్వానించు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఎంతో గొప్ప అదృష్టం అనే చెప్పవచ్చు. ఎంతో అదృష్టం ఉంటే కానీ బాబాగారు మన ఇంటికి ఆ తండ్రి పాదధూళితో సోకినా చాలనుకునేటువంటి తన బిడ్డల ఇంటికి స్వయంగా ఆ తండ్రే తన కాలు మోపబోతున్నానని చెబుతూ ఉన్నారు. ఇది ఇంతకంటే అదృష్టం బాబాగారి బిడ్డల జీవితంలో మరొకటి ఉండదని నా అభిప్రాయం అండి. అయితే ఏ విధంగా బాబాగారు తన బిడ్డలను అనుగ్రహించబోతున్నారు, ఏ విధంగా ఆ అదృష్టాన్ని తన బిడ్డలకు తీసుకురాబోతున్నారు, ఇవన్నీ మనకు తెలియాలంటే ఆ తండ్రి మాటలు స్వయంగా వినాల్సిందే అండి. బాబాగారు తన బిడ్డలతో ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తల్లి నువ్వు శ్రద్ధా సబూరితో ఉండు, నీ తండ్రిపై నమ్మకంతో ఉండు, ఇక నీకు జరగనిదంటూ ఏదీ ఉండదు. ఏ పని మొదలు పెట్టినా సరే అందులో నువ్వు విజయం సాధిస్తావు, నేను దగ్గరుండి నిన్ను గెలిపించుకుంటానమ్మా అని ప్రతి ఒక్క సందేశంలో తన బిడ్డలకు బాబాగారు చెప్పుకుంటూ ఉంటారండి. దానిని ఎవరైతే మనస్ఫూర్తిగా విశ్వసిస్తారో, బాబాగారి పైన నమ్మకం పెంచుకుంటారో వాళ్ళు తప్పకుండా వారి పనిలో ప్రతి ఒక్కరూ కూడా విజయం సాధిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదండి. కానీ మనసులో ఏదో ఒక మూల ఒక చిన్న అనుమానం ఎదురైనా సరే మనం విజయం సాధించేటువంటి రోజులు కొద్ది రోజులు వెనక్కి వెళ్ళిపోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పూర్తిగా నమ్మకం ఉండాలండి. అది మన పైన కానివ్వండి, లేదంటే బాబా గారి పైన కానివ్వండి. మనల్ని మనం నమ్మాలి, బాబా గారిని నమ్మాలి. బాబాగారు నాతోనే ఉన్నారని మనం పూర్తిగా విశ్వసించాలి. నా తండ్రి ఎప్పుడూ నా చెయ్యి వదలరు, తప్పకుండా నేను కోరింది నాకు అందిస్తారని మనం ఏ రోజైతే పూర్తిగా విశ్వసిస్తామో, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఆ నమ్మకాన్ని కోల్పోమో, ఆ రోజు నుంచి మన జీవితం అద్భుతంగా మారిపోతుంది. బాబాగారు మనం పెట్టుకున్నటువంటి ఆ నమ్మకాన్ని వమ్ము చేయరండి. తప్పకుండా తన బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తును ఆ తండ్రి గారు ప్రసాదిస్తారు. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, తల్లి ఇక నీ కష్టాలన్నీ కూడా అంతం చేసేస్తున్నానమ్మా.
అది ఎప్పుడు బాబా అని అనుకుంటూ ఉన్నావా? నాకెంతో ఇష్టమైన గురువారం రోజుకి. ఆ గురువారం రోజుకి నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. అలా మాయమయ్యేలా నేనే చేస్తాను తల్లి. అంతేకాదు, గురువారం రోజు ఒక శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను. అది ఏ విధంగా అయినా సరే తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆ శుభవార్తను వినడానికి సిద్ధంగా ఉండు తల్లి. నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ బాబాని కోరుతున్నటువంటి వరమది. ఆ వరాన్ని ఒక శుభవార్త రూపంలో నీ దగ్గరకు చేరుస్తున్నానమ్మా. అది ఎవ్వరైనా సరే ఆ శుభవార్తను నీకు చెబుతారో తెలుసా? ఇక్కడ ఆశ్చర్యపోయేటువంటి విషయం ఏంటో తెలుసమ్మా? నీ శత్రువుల ద్వారా అయినా సరే ఆ శుభవార్త నీ చెవిన పడుతుంది. ఆశ్చర్యపోతున్నావా? నీ బాబా తలుచుకుంటే ఏదీ కూడా అసాధ్యం కాదు తల్లి. సుసాధ్యం చేసి చూపిస్తాడు. నా బిడ్డ సంతోషంగా ఉండటానికి నేను ఏదైనా చేస్తానమ్మా. న్యాయంగా నువ్వు కోరిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. అర్థమవుతుందా తల్లి? అయితే బాబా, నిజంగా గురువారానికి నా కష్టాలు తీరుతాయా అని అనుకుంటున్నావా? ఖచ్చితంగా తీరుతాయి. నేను చెబుతున్నాను కదా. ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. దేనినైనా ఎదుర్కోగలను అనే మనోధైర్యంతో ఉండు. అప్పుడే ఆ కష్టం నిన్ను చూసి భయపడి పారిపోతుందమ్మా. ఒక్కటి గుర్తించుకో బిడ్డా, ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. అది సంతోషమే కాదు తల్లి, కష్టం కూడా అంతే. శాశ్వతంగా నీ దగ్గర ఉండిపోదు. ఎలా వచ్చిందో అదే దారిన వెళ్ళిపోతుంది. సంతోషమే నీ దగ్గర ఉండిపోలేదమ్మా, ఇక కష్టం ఉంటుందా చెప్పు? తప్పకుండా వెళ్ళిపోతుంది. అయితే నువ్వు ఆ విషయాన్ని చాలా గట్టిగా నమ్మాలి తల్లి. నీకు సంతోషం వచ్చినప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో తెలుసా? ఇది చివరిదాకా ఉంటుందా, లేదంటే మధ్యలోనే వెళ్ళిపోతుందా? మళ్ళీ నేను కష్టాలు పడాలేమో, మళ్ళీ నేను పాత రోజులను ఎదుర్కోవాలేమో అనేటువంటి ఆలోచనతోనే ఆ రోజులన్నీ గడుపుతున్నావు. నిజమా కాదా తల్లి? చూడు బిడ్డ, సంతోషం వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందపడాలి, ఆ జీవితాన్ని ఆస్వాదించాలి. తరువాత కష్టాలు ఎలాగో వస్తాయి బిడ్డ. ఆ కష్టాలు కూడా చివరి వరకు ఉండవు. వాటికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం కాగానే అన్నీ నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. మళ్ళీ తప్పకుండా సంతోషం వస్తుందమ్మా. కానీ నువ్వు కష్టారోజుల్లో కూడా కష్టపడుతూ, సంతోషం వచ్చినా సరే కష్టం గురించే ఆలోచిస్తూ నీ జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉన్నావు. ఒక్కసారి ఆలోచించు. నీ బాబా చెప్పిన మాటలలో తప్పేమైనా ఉందా తల్లి? నువ్వు ఇలానే కదా ఆలోచిస్తూ ఉన్నావు. నేను ఎంతో కష్టపడి నీ కష్టాలన్నీ కూడా దూరం చేస్తూ ఉన్నాను. కానీ నువ్వు దానికి విలువనివ్వడం లేదమ్మా. వృధా చేసేస్తూ ఉన్నావు తల్లి.
నీ జీవితాన్ని బూడిదలో పోసిన పన్నీరులాగా చేస్తూ ఉన్నావు. నేను ఎన్నో మార్గాలు చూపించి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నానో తెలుసా? ఎన్ని మార్గాల ద్వారా నీకు సంతోషాన్ని ఇస్తున్నానో తెలుసా? కానీ నువ్వు ఆ సంతోషం గురించి ఆలోచించడం లేదు. అది ఎక్కడ దూరమైపోతుందో అని ఆలోచిస్తూ కష్టపడుతూనే ఉన్నావు. ఆ ఆలోచన ధోరణికి స్వస్తి పలుకు. జీవితాన్ని ఆనందంగా గడపమ్మా. మనిషి జీవితం ఎలా ఉండాలో తెలుసా బిడ్డా? కష్టం వచ్చినా సరే ఇది శాశ్వతంగా నా దగ్గర ఉండిపోదు, వెళ్ళిపోతుంది అని సంతోషించాలి. ఇలా ఎవరైతే కష్టాన్ని కూడా ఆస్వాదిస్తారో, ఆ కష్టానికి భయపడకుండా ఆనందంగా వారి జీవితాన్ని గడుపుతారో వారు ఎప్పుడూ దేని గురించి దిగులు చెందరు. సంతోషంగా వారి జీవితాన్ని ఆస్వాదిస్తూ గడుపుతారమ్మా. అలాంటి మనస్తత్వాన్ని ఏర్పరచుకో. చూడు బిడ్డా, నీ కష్టానికి తగ్గ పరిష్కార మార్గాలు ఎన్నో నీ ముందు ఉంచాను. అయినా కానీ నువ్వు వాటిని ఏమాత్రం గుర్తించడం లేదమ్మా. నువ్వు తప్పు చేసేటప్పుడు నీకు కొన్ని సంకేతాలు కూడా పంపుతూ ఉన్నాను తల్లి. వాటిని కూడా నువ్వు పట్టించుకోవడం లేదు, అస్సలు చూడడమే లేదు బిడ్డ. నువ్వు అజ్ఞానంలో ఉన్నావు తల్లి. నీకు చెడు చేయాలని చూసేవారి మాటలే నువ్వు వింటున్నావు, కానీ నీ బాబాని అస్సలు పట్టించుకోవడం లేదు. కానీ నా మీద ఉన్న భక్తితో ఉండబట్టలేక ఈ సందేశాలు వింటూ ఉన్నావు. ప్రతిరోజు నా కోవెలకు వస్తూ ఉన్నావు. అంతేకాని నీ మనసులో ఎప్పుడూ కూడా నీ చెడు తలిచే వారి మాటలే ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ. ఆ ఆలోచన నుంచి బయటకి రా. నిజాన్ని గుర్తించు. నీ తండ్రిపై విశ్వాసం ఉంచు. తప్పకుండా నువ్వు కోరిన కోరిక నేను నెరవేరుస్తానమ్మా. నీకు మంచి చెప్పేవారి మాటలు ఎందుకు పట్టించుకోవటం లేదు తల్లి? సరేలే, అది నీ తప్పేం కాదులే బిడ్డ. తీయగా మాట్లాడేవారి మాటలు అలానే ఉంటాయి, అవే నీకు నచ్చుతాయి. ఒక విషయం గుర్తించుకోమ్మా, నీ ఎదుటివారు నిన్ను పొగుడుతూ తీయగా మాట్లాడుతున్నారంటే దాని అర్థమేంటో తెలుసా? వారు నిన్ను కిందికి లాగేయాలని అనుకుంటూ ఉన్నారు బిడ్డ. నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు ఈ విషయం? వాళ్ళు నీ పతనాన్ని కోరుతూ ఉన్నారు తల్లి, త్వరగా గ్రహించు. కాబట్టి ఎప్పుడైనా సరే కఠినంగా మాట్లాడేవారే మంచివారని తెలుసుకో. వారు నీ పొగడ్తలకు నీ నుంచి ఏదో ఆశించో నీతో ఉండడం లేదమ్మా.
నువ్వు మంచిగా ఉండాలని, మంచి మార్గంలో నడవాలని. నువ్వు చెడు మార్గంలో వెళుతున్నా సరే నిన్ను దండిస్తారు, నీకు మంచి చెబుతారు. ఆ మాటలు నీకు కఠినంగా అనిపిస్తూ ఉన్నాయి. బిడ్డ, ఏది మంచో ఏది చెడో ఒక్కసారి గ్రహించు. కళ్ళు తెరిచి చూడమ్మా. చెడు వైపు వెళ్ళకు తల్లి. కఠినంగా మాట్లాడే వాళ్ళని దూరం చేసుకోవద్దు. వారే నీ ఆత్మీయులని తెలుసుకో. ఇకపై నీ కర్మలన్నీ తొలగిపోతున్నాయి బిడ్డ. నీ కర్మలు తొలగిన మరుక్షణమే నీ కష్టాలు అంతమయ్యి నీకు ఆనందం మొదలవుతుంది. అవును తల్లి, ఆ ఆనందాన్ని నేనే స్వయంగా నీకోసం తీసుకువస్తానమ్మా. నేనే నీ ఎంట అడుగు పెడతాను. ఆనందంగా స్వీకరిస్తావు కదా. నీ బాబాని ఆనందంగా ఆహ్వానిస్తావు కదా. ఇక నువ్వు అనుకున్న జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నీకు చెప్పాను కదా తల్లి, సంతోషం వచ్చినప్పటి నుంచి అది ఎక్కడ దూరం అవుతుందో అని ఆలోచించకు. అది ఎక్కడికి వెళ్ళదు. నువ్వు ఇక జీవితాంతం సంతోషంగా ఉంటావు. ఎంతో ఆనందంగా నీ కుటుంబంతో జీవిస్తావు. నాపై నమ్మకం ఉంచు. ఇలాంటి ఆలోచనలు ఏమీ చేయకుండా సంతోషంగా నీ జీవితాన్ని ఆస్వాదించు. నా ఆశీర్వాదం నీకిస్తున్నానమ్మా. నీ సమస్య ఏదైనా తల్లి, అది ఏ సమస్య అయినా సరే నాతో చెప్పుకో బిడ్డ. నేను ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపిస్తాను. సరైన పరిష్కారం చూపిస్తాను. నేను చూపించిన మార్గంలో వెళితే అలాంటి సమస్య మరెప్పుడూ నీ వైపు చూడదు. అర్థమవుతుందా? అంతేకాని నీ ప్రతి సమస్యను, నీ ప్రతి బలహీనతను నీ పక్క వారితో పంచుకోవద్దు. వారిలో నీ మిత్రులే కాదమ్మా, నీ బలహీనతను సొమ్ము చేసుకునే దుర్మార్గులు ఉన్నారు, జాగ్రత్త. అందుకే చెబుతున్నాను బిడ్డ, నీకు ఏ కష్టం వచ్చినా, ఎలాంటి కష్టం కలిగినా, ఎలాంటి సమస్య ఎదురైనా ఈ తండ్రితో చెప్పుకో. నేను మాత్రమే నీకు సరైన మార్గం చూపించగలను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించొద్దమ్మా. ఈ బాబా చెబుతున్నాడు కదా, అతి త్వరలోనే నీ కష్టాలు తీరబోతున్నాయి. ఆనందం నీ జీవితంలో రాబోతుంది. ఆ సంతోషాన్ని స్వయంగా నేనే తీసుకురాబోతున్నాను. ధైర్యంగా ఉండు. వచ్చే గురువారం నీకు ఒక మంచి శుభవార్త పంపుతాను. ఆనందంగా స్వీకరించు తల్లి. ఇక ఎప్పుడూ కూడా నీ జీవితంలో కష్టం అనే మాటకు చోటే ఉండదు తల్లి. నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది.
మీ ప్రతి ఒక్కరికి నా ఆశీర్వాదాన్ని అందిస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి ఒక శుభవార్తను పంపుతానని చెబుతూ ఉన్నారు. అది ఎవరి ద్వారా అయినా సరే మీ దగ్గరకు చేరొచ్చని కూడా అంటూ ఉన్నారు. దీంట్లో మనం ఆశ్చర్యపోయేటువంటి విషయం ఏంటో తెలుసా? ఆ శుభవార్తను ఎవరి ద్వారా అయినా వస్తుందని మనం ఊహిస్తాం, కానీ మన శత్రువుల ద్వారా అయినా సరే ఆ శుభవార్త మన చెవిన పడుతుందంట. ఇది ఎంత అద్భుతమండి! ఎవరైనా ఊహిస్తామా? ఎక్కడైనా శత్రువులు మన మంచి కోరి ఆ శుభవార్తలు చెబుతారా? ఈరోజు బాబాగారు చేసేటువంటి మిరాకిల్ ఆ విధంగా ఉంది. నీ శత్రువులతోనే ఆ శుభవార్తను చెప్పించడానికి కూడా అవకాశం ఉందమ్మా. ఎవ్వరి ద్వారా అయినా సరే ఆ శుభవార్త తప్పకుండా నిన్ను చేరుతుంది. ఇది ఎలా సాధ్యం బాబా అని అనుకుంటూ ఉన్నావా తల్లి? నీ బాబాకి ఏదీ కూడా అసాధ్యం కాదు, అన్నీ సాధ్యం చేసి చూపిస్తాడు అని బాబాగారు తన బిడ్డలకు మాట ఇస్తూ ఉన్నారు. శుభవార్త అయితే తప్పకుండా మన చెవిన పడుతుంది. ఆ శుభవార్త కొంతమంది జీవితాలలో వారి శత్రువుల ద్వారా కూడా చేరవచ్చు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఇంతకంటే గొప్ప అదృష్టం ఏమిటండి? బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశంలో మనం ఇంకా ఆనందపడేటువంటి ఒక విషయం ఉందండి. అదేంటంటే, స్వయంగా బాబాగారే మనకు సంతోషాన్ని ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. ఆ తండ్రి చేతులతో ఆ సంతోషాన్ని మన జీవితంలోనికి తీసుకొస్తానని చెబుతూ ఉన్నారు. మన ఇంటికి రాబోతున్నానని చెబుతూ ఉన్నారండి. మనం వీడియో ముందులోనే అనుకున్నాం, మనం సందేశం వినక ముందే అనుకున్నాం, బాబాగారు మనతో మాట చెప్పక ముందే అనుకున్నాం. మన ప్రతి ఒక్క బాబా బిడ్డ విషయంలో కూడా, ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితంలో కూడా వాళ్ళు ఎంతో ఆశపడేది ఆ తండ్రి పాదధూళి సోకితే చాలు అనేటువంటి కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఎంతో అదృష్టంగా భావిస్తారు. అలాంటిది స్వయంగా ఆ తండ్రే రాబోతున్నారట. అది ఏ రూపంలో వస్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ విధంగా తన బిడ్డలను కరుణిస్తారో తెలియదు. ఆ తండ్రి వచ్చిన రోజు నుంచి వారి జీవితాలే మారబోతున్నాయండి. ఎంతో సంతోషం వారి జీవితంలో రాబోతుంది. వారి భవిష్యత్తు ఎంతో అందంగా ఉండబోతుంది. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. తల్లి, ఆ ఆనందం ఎక్కడ దూరం అయిపోతుంది అని నువ్వు ఆలోచిస్తూ మళ్ళీ కష్టపడతావేమో, మళ్ళీ బాధపడుతూ కూర్చుంటావేమో, అది ఎక్కడికి వెళ్ళదు. ఈసారి నీకు నేను ప్రసాదించే సంతోషం నీ జీవితంలో గూడు కట్టుకుపోతుంది. అది ఎప్పుడూ నిన్ను విడిచిపోదు బిడ్డ అని బాబాగారు తన బిడ్డలకైతే ఈ అమృత పలుకులనైతే వివరిస్తూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడంతో పాటు ఒక అదృష్టాన్ని కూడా ప్రసాదించారు. ఈ సందేశం విన్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో బాబాగారి సందేశంలో తన బిడ్డలను ఉద్దేశించి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ జరగాలని, ప్రతి ఒక్కటి తన బిడ్డల జీవితంలో నెరవేరాలని మనందరి తరపున కూడా నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.